GLOBAL FARMER తరపు నుంచి మీ అందరికీ శుభాభినందనలు. ఈరోజు ఇక్కడ మా చేలో వాన పడతా ఉంది. ఈ వానలో కూడా ఇవి చూడండి, ఇవన్నీ కూడా వానలో కూడా ఇట్లా మేస్తూ ఉంటాయి అన్నమాట. వాటికి వానని కానీ ఎండని కానీ వేరే ఏమి ఉండదు అనమాట. ఎందుకంటే అవి అంత చిన్నప్పటి నుంచి కూడా ఆ విధంగా పెరగటం, వండ ఏన ఎండ వానల్లో పెరగటం వల్ల రెసిస్టెన్స్ సంతరించుకున్నాయి. ఇప్పుడు వాన పడుతున్నా కూడా అసలు ఏమీ అనిపించుకోకుండా ఎంత హాయిగా మేస్తున్నాయో కూడా చూడండి. ఇది కాకుండా మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇది చూడండి, ఇది చిన్న బుజ్జాయి. ఇది ఇది పుట్టి ఆరో రోజు ఇది ఈరోజు. అది కూడా చూడండి, చక్కగా వానలో తల్లితో పాటే తిరుగుతూ ఉందన్నమాట. అంటే సాయంత్రం వరకు తల్లితో పాటు, సాయంత్రం మేము పాలు తీయము, అది తల్లితో పాటు అట్లాగే తాగుతానే తిరుగుతానే పరిగెడతానే ఉంటుంది. కొంచెం దాని పొట్ట నిండిన తర్వాత అప్పుడు అంటే హండ్రెడ్ మీటర్ రేస్ ఎలా ఉంటుందో అలా పరిగెడతా ఉంటుంది. రెండోది ఇక్కడ చూడండి, తిను మాకు చాలా నిజంగా మా ఆత్మీయత, మా తా ఎంతో ఆత్మీయుడు అనమాట. మా దగ్గర ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఉంటున్నాడు ఇక్కడే. వీటిని తనకి ఎండ కానీ వాన కానీ ఏం ఉండదు. చూడండి, అసలు ఒంటిలో వేస్ట్ అంటూ కూడా ఉండదు అనమాట. కనీసం గొడుగు లాంటిది కూడా ఉపయోగించడు. మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు సోకాల్డ్ ఈ సొసైటీ అంటే మనం ఏమంటాం దాన్ని, చాలా ఫార్వర్డ్లో ఉన్నామని అనుకుని ఈ రోజున మన పిల్లల్ని చాలా కవర్డ్గా పెంచుతున్నాం అనమాట. ఎక్కడ వానలో తడవనివ్వకోకుండా, మట్టిలో ఆడనివ్వకోకుండా, ఎండలో వెళ్ళనివ్వకోకుండా చేసి రెసిస్టెంట్ బాడీ రెసిస్టెన్స్ని సంతరించుకునేలాగా చేయలేకపోతున్నాం. సో దానివలన తరచుగా అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. కాబట్టి మనం కూడా మన పిల్లల్ని ఎప్పుడు కూడా వానలో తడ తడిచే తడిచేటట్టు కానీ ఎండలో వెళ్ళేటట్టు కానీ అట్లా చేస్తూ ఉంటాం. మా చిన్నప్పుడు వర్షం పడుతుందంటే మమ్మల్ని బయటికి పంపించేసేవారు. అప్పుడు ఈ రోడ్లు, పల్లెటూరులో ఈ రోడ్లు అవన్నీ ఉండేవి కావు, ఇసుక ఇసుకే ఉండేది. ఆ ఇసుకలో మేము ఆనకట్టలాగా కట్టి పొయ్యిలో ఊదే పొగ్గొట్టం అని ఉండేది, దాన్ని తీసుకొచ్చి పెట్టేవాళ్ళం అన్నమాట. అంటే దాంట్లోంచి వాటర్ వెళ్ళేటట్టుగా పెట్టి అట్లా ఆటలాడుకునేవాళ్ళం. తర్వాత పెంకుటిళ్ళే ఉండేవి కాబట్టి మొదటి రెండు వానలు వా పోయిన తర్వాత మూడో వాన కాడి నుంచి గుండుగులు గంగాళాలు పెట్టి మమ్మల్ని నీళ్లు పట్టి పోయమనేవారు. అంటే రెయిన్ వాటర్ అనమాట. రెయిన్ వాటర్ పెట్టి మూత పెట్టి ఆ రెయిన్ వాటర్ తాగేవాళ్ళం అట్లా. సో ఇది thank you all. Survey జన సుఖినో భవంతు.